మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అందరికీ నమస్కారం. Welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఈ మధ్యకాలంలో గట్ హెల్త్ ఈ వర్డ్ని ఎక్కువగా వింటున్నాము. గట్ హెల్త్ కోసం ప్రోబయోటిక్స్ కోసం సప్లిమెంట్స్ కూడా తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు అంటే ఆశ్చర్యమే లేదు. మరి డైలీ మన ఫుడ్లో ప్రోబయోటిక్స్ న్యాచురల్గా యాడ్ చేసుకోవాలంటే ఎలాంటి చిట్కాలు పాటించవచ్చు, అసలు అది పాసిబుల్ అవుతుందా? ఈ విషయాన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు, ఆయుర్వేద వైద్యులు. నమస్కారం అండి.
నమస్తే.
జనరల్గా అందరూ ఇప్పుడు ప్రోబయోటిక్స్ ప్రోబయోటిక్స్ అని అంటుంటూ ఉంటారు. నార్మల్గా అయితే చద్దన్నం తింటే ప్రోబయోటిక్స్ వస్తుందని అందరు చెప్తున్నారు. ఎప్పటి నుంచో మనం ఈ పద్ధతిని అనుసరిస్తున్నాం. ఇప్పుడు మనం వేరే వేరే అలవాట్లకు అలవాటు పడి మళ్ళీ ఇప్పుడు ప్రోబయోటిక్స్ కోసం సప్లిమెంట్స్ ఇవన్నీ యూస్ చేస్తున్నాం అని చెప్తుంటారు. మరి మన భారతీయ సాంప్రదాయంలో, మన ఆయుర్వేదంలో ప్రోబయోటిక్స్ని పెంచుకోవాలంటే ఎలాంటి ఆహారం మంచిదంటారు?
భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ప్రోబయాటిక్స్ మీద శాస్త్రజ్ఞుల యొక్క, మేధావుల యొక్క, వైద్యుల యొక్క కాన్సన్ట్రేషన్ ఏర్పడిందమ్మా. ఎందుకంటే మన దేహము వివిధ రకాలైనటువంటి బ్యాక్టీరియాల యొక్క వాటి యొక్క పనితీరు మీదనే ఆధారపడింది. కోటాను కోట్ల మిలియన్ల బ్యాక్టీరియాలు మన దేహంలో ఉంటాయంటమ్మా. ఇవి మంచి బ్యాక్టీరియాలు ఉంటాయి, చెడ్డ బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ మంచి బ్యాక్టీరియాలు మన దేహంలో ఎంత ఎక్కువగా ఉంటే మన దేహం అంత ఆరోగ్యవంతంగా నిండు నూరేళ్ళు ఎలాంటి జబ్బులు లేకుండా వచ్చినటువంటి జబ్బులు కూడా చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
అలా కాకుండా చెడు బ్యాక్టీరియా మన దేహంలో ఎక్కువగా ఉండడం వల్ల వివిధ రకాల అనారోగ్యాలు వస్తాయి. సో ఎప్పుడైతే బ్యాక్టీరియా అనేటువంటి పద్ధతిలో మనం అనుకున్నామో, ముఖ్యంగా గట్ బ్యాక్టీరియా గురించి ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది. ఈ గట్ బ్యాక్టీరియాలో ఎంత మంచి మన గట్ బ్యాక్టీరియా ఎక్కువ సంఖ్యలో మంచి బ్యాక్టీరియా ఉండడం వల్ల హార్ట్ జబ్బు, హార్ట్కు సంబంధించిన జబ్బులు రావు, మెదడుకు సంబంధించిన జబ్బులు రావు, రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు రావు. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ భయంకరమైనటువంటి క్యాన్సర్ ఇలాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండేసి మోషన్ ప్రాబ్లము, కాన్స్టిపేషన్ ఇలాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇలాంటి అనేక రకాలుగా ఈ గట్ బ్యాక్టీరియా బాగుండడం వల్ల ఉపయోగం ఉంటుందమ్మా.
ఓకే.
అందుకే పూర్వకాలంలో మన పెద్దలు, అదేవిధంగా అంతకంటే ముందు కూడా మన మహర్షులు కూడా ఈ యొక్క జీర్ణ వ్యవస్థకు చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందమ్మా. రోగే సర్వేపి మందాగ్నం అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అన్ని రకాలైన రోగాలు కూడా మందకొడిగా ఉన్నటువంటి అగ్ని, అంటే జీర్ణ వ్యవస్థ ఉన్నటువంటి అగ్ని అనేటువంటి అంశ ఏదైతే ఉందో అది సరిగా పనిచేయకపోవడం వల్లనే ఈ యొక్క జబ్బులు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగిందమ్మా.
ఓకే.
రోగేషు సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్మృతం అని కూడా చెప్పడం జరిగిందమ్మా. అంటే అన్ని రకాలైన రోగాలు కూడా అజీర్ణం అంటే జీర్ణ వ్యవస్థలో ఏర్పడేటువంటి ఏ అనారోగ్య సమస్య ఏదైతుందో అదే అనేక రకాలైన జబ్బులు కూడా కారణమవుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందమ్మా.
ఓకే.
కాబట్టి ఎప్పుడో పాతకాలం నాడే వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షి చెప్పినటువంటి ఆ సత్యవాక్కులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తించేసేసి వీటి మీద పరిశోధన చేయడం ఎక్కువైందమ్మా.
ఓకే.
కాబట్టి గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా పెరిగేందుకు మీరు అడిగారు కదమ్మా హోమ్ రెమెడీ చెప్పమని చెప్పేసి, చాలా టాప్గా పనిచేసేటువంటి రెమెడీ చెప్తానమ్మా.
ఓకే.
దీనికి కావలసిన పదార్థాలు కేవలం మూడే మూడు. ఉల్లిపాయలమ్మా.
చలవ చే ఉల్లిపాయ చేసిన చలవ తల్లి కూడా చేయదని చెప్తూ ఉంటారు.
ఉల్లి చేసే మేలు తల్లి చేయదని చెప్తుంటారమ్మా. ఎగ్జాక్ట్ కరెక్ట్ చెప్పారమ్మా.
<laughs>
సో ఉల్లిపాయ ఉల్లిపాయ ఆనియన్ అంటారు, ప్యాజ్ అంటారు. అదేవిధంగా పెరుగమ్మా. పెరుగు తాజా పెరుగు ఉండాలి, కాస్త పుల్ల పెరుగు అయితే మంచిది, మరి పుల్లది అయితే పనికిరాదమ్మా. కాస్త పుల్లది మంచిది, లేదా తాజా పెరుగు.
ఓకే.
అదేవిధంగా కొత్తిమీర, కాస్త కొత్తిమీర. ఈ మూడు పదార్థాలతో మనం ఔషధంగా ఆహార ఔషధం తయారు చేసుకుని గట్ బ్యాక్టీరియా విపరీతంగా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఎలాగంటే మీకు ప్రత్యక్షంగా తయారు చేసి కూడా నేను చూపిస్తాను చూడమ్మా. ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు తీసుకోవాలమ్మా. ఇలాగా ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా పెరుగు తీసుకోవాలన్నమాట.
ఓకే.
ఈ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగులో ఉల్లిపాయ ముక్కలమ్మా, ఉల్లిపాయ ముక్కలు ఒక ట్వంటీ టు థర్టీ గ్రామ్స్, అంటే మీడియం సైజు కానీ కాస్త సైజు మధ్య రకం ఉన్నటువంటి ఉల్లిపాయను తీసేసుకున్నామా, పైన పొట్టును తొలగించేసి ఇలా ఇలాగ సన్న సన్న ముక్కలు చేసుకోవాలి తల్లి.
ఓకే.
ఇలాంటి ముక్కలు ఇందులో పెరుగులో కలిపేసేయాలి. అంటే ఫిఫ్టీ ఎంఎల్ పెరుగులో దాదాపు చిన్న ఉల్లిపాయ, అంటే చిన్న సైజు, చిన్నగా ఉండాలమ్మా, మరీ పెద్దది పనికిరాదు, అవసరం ఉండదు.
ఓకే.
మరీ పెద్దది అయితే పావు అయితే సరిపోతుందమ్మా.
ఓకే.
కాబట్టి మీడియం సైజు కానీ చిన్నది కానీ, అంటే మనకు ముప్పై నుంచి దాదాపు ఇరవై ముప్పై గ్రాములు, అంటే ఇరవై ముప్పై గ్రాములు ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చేటంటే సరిపోతుందమ్మా. ఒక ఐదు గ్రాములు అటు ఇటు అయినా పర్లేదమ్మా, ఎందుకంటే ఇది ఆహార ఔషధమే కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ విధంగా యాభై మిల్లీలీటర్ల పెరుగులో ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ అంటే ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఈ ముక్కలని ఇందులో కలిపేసేయాలమ్మా. ఈ విధంగా ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం లోపే ఈ పదార్థం అంతా చాలా కలిసిపోతుంది.
ఓకే.
చూస్తేనే బాగా తినాలనేటువంటి సంకల్పం కలుగుతుందమ్మా. చాలా బాగుంటుందమ్మా. ఇది చూసేదాన్ని చూడమ్మా, చాలా బ్రహ్మాండంగా తయారైపోయింది. ఇందులో కాస్త కొత్తిమీర కలపాలి తల్లి.
కొత్తిమీర. ఓకే.
కాస్త కొత్తిమీర కాస్త తీసుకేసుకొని పైన గార్లిష్ లాగా గార్నిష్ లాగా ఇలాగా కాస్త కొత్తిమీర కూడా కలిపేశారన్నమాట. ఒకవేళ ఇలాగైనా తీసుకోవచ్చు, లేకపోతే ఈ కొత్తిమీర కూడా ఇందులోనే ఈ యొక్క పెరుగులో పెరుగులో మనం ఉల్లిపాయలు ముక్కలు వేసాం కదమ్మా, ఇందులో కలిపేయగానే వాడుకోవచ్చమ్మా.
ఓకే.
కాబట్టి పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కాస్త కొత్తిమీర, ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము గుడ్ బ్యాక్టీరియా ప్రేవుల్లో గట్లో పెరిగేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
తీసుకున్నటువంటి తక్షణమే ఇందులో ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, రసాయన అంశాలు కూడా గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. గుడ్ బ్యాక్టీరియాకు పోషణగా ఉపయోగపడతాయి. కాబట్టి గుడ్ బ్యాక్టీరియా వల్ల అనేక రకాల రసాయన అంశాలు కూడా మన గట్లో ఉత్పత్తి అయ్యి అవి కూడా మన దేహానికి ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఉపయోగపడతాయమ్మా. చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు తయారైంది.
ఓకే. ఓకే.
జనరల్గా మనం బిర్యానీస్ అలా చేసుకున్నప్పుడు రైతా అని చేసుకుంటాము. సో దాంట్లో ఇంకొన్ని యాడ్ చేస్తాం, పొమోగ్రనేట్ సీడ్స్ అని చెప్పి, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కూడా. బట్ అలా కాకుండా మనకి ప్రోబయోటిక్స్ కావాలి అనుకుంటున్నాం కాబట్టి ఓన్లీ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పెరుగు యూజువల్గా జనరల్గా ఇంట్లో ఉంటాయి, ఎవరి ఇంట్లో లేవు. ఒకవేళ కొత్తిమీర లేకపోయినా స్కిప్ చేయొచ్చు కదండి.
స్కిప్ చేయొచ్చమ్మా, కొత్తిమీర లేకపోయినా పర్లేదమ్మా, ఇబ్బంది ఏం లేదు.
ఓన్లీ ఆనియన్స్ పెరుగుతో హ్యాపీగా తినేయచ్చు. సో ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఈజీగా తినేయచ్చు. ఇది ఏ టైంలో తినాలండి డాక్టర్ గారు?
చాలా మంచి ప్రశ్నమ్మా, ఇది చాలామందికి డౌట్ వస్తుంటుందమ్మా. ఫార్ములా అయితే చెప్పారు డాక్టర్ గారు ఎప్పుడు తీసుకోవాలని చెప్పేసి. దీన్ని తీసుకునేటువంటి విధానము టైం కూడా చెప్తాను చూడమ్మా. ఉదయం పూట వీలైనంత వరకు పరిగడుపున తీసుకోవడం మంచిదమ్మా. లేకపోతే కాఫీ టీ లాంటివి ఏదైనా అలవాటు ఉంటే అవి తాగిన తర్వాత ఒక అరగంట ముప్పై గంట తర్వాత తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది కలిపినటువంటి వెంటనే తీసుకోకుండా కనీసం పది పదిహేను నిమిషాలు నానబెట్టాలమ్మా.
ఓకే
పదిహేను నిమిషాలు లేదా అరగంట సేపు నానబెట్టినా మంచిది. ఈ విధంగా నానబెట్టిన తర్వాత తీసుకోవడం వల్ల ఫలితాలు మరింత టాప్ ఉంటాయమ్మా.
ఓకే ఓకే మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి.
అలాగైనా వాడుకోవచ్చు. Fifteen minutes half an hour అలాగే ఉంచి తీసుకోవడం వల్ల ఫలితాలు మరింత సమర్థవంతంగా శీఘ్రంగా కలిగేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.